మరొక్కసారి దేవుని కృపా సువార్తను పంచుకునే భాగ్యం దేవుడిచ్చినందుకు దేవాదేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మీ మధ్యలోకి ఒక తలంపును తీసుకురావాలని ఆశపడుతున్నాను. ప్రియులారా, మనమందరం కూడా మన దైనందిక జీవితంలో అనేక కార్యాల కోసం దేవుని దగ్గర ప్రార్థన చేస్తుంటాం. ఆ కార్యాలు ఎప్పుడు జరుగుతాయని కూడా ఎదురు చూస్తూ ఉంటాం. అయితే ఈ సమయంలో మనకున్న కార్యాలు, లేకపోతే దేవుడు మన జీవితంలో ఎప్పుడు చేస్తాడని ఎదురు చూసిన కార్యాలు ఎప్పుడు జరుగుతాయి అని మనం దేవుని యొక్క వాక్యంలో గమనించినట్లయితే, దేవుడు బైబిల్ గ్రంథాల్లో చాలా కార్యాలు చేస్తాడు. ఆ కార్యాలు ఎలా చేస్తాడో మీకు తెలియజేస్తాను. ప్రియులారా, ఈ సృష్టిని చేసినప్పుడు దేవుడు మొదటిగా చీకటితో ఉన్న ఈ లోకానికి వెలుగిచ్చాడు. అనగా ఆ వెలుగును కలుగు చేసిన తర్వాత దేవుడు చీకటిని వెలుగును వేరు చేసినట్టుగా వాక్యంలో చూస్తున్నాం. అనగా చీకటి వెలుగు కలిసి లేవు. చీకటిని వెలుగును దేవుడు ఏం చేశాడు? వేరు చేశాడు. ఆ అస్తమయమును ఉదయం కలుగా ఒక దినమైందని బైబిల్ చూస్తుంది. కనుక దిన ప్రారంభం కూడా దేవుడు చీకటిని వెలుగును వేరు చేయటం ద్వారానే కలిగింది. అట్లాగే మనం గమనించినట్లయితే ఆకాశాన్ని కూడా దేవుడు ఎట్లా కలుగు చేశాడంట, జలముల మధ్య విశాలం, అనగా జలములను వేర్పాటు కలుగజేశాడు. విశాలాన్ని కలుగజేసి ఆ జలములను సగం జలముల పైకి, కొంత జలం కిందకు ఉండిపోయింది. ఆ పైన ఏర్పాటైనటువంటి వేరుగా అయినటువంటి ఆ జలమునకు ఆయన ఆకాశం అని పేరు పెట్టాడు. ఇకపోతే భూమిని కూడా మనం ఆలోచన చేసినట్లయితే నీటితో నిండి ఉన్న ఈ లోకంలో ఆయన ఏం చేశాడు? ఆరిన నేల కనబడను కాక, అనగా నీటి నుంచి ఆయన నేలను వేరుపరిచాడు. అప్పుడు ఈ మనం అనుభవిస్తున్న ఈ అద్భుతమైనటువంటి ఈ భూప్రపంచాన్ని మనం చూస్తున్నాం. కనుక నీటి నుండి వేరుపరచడం ద్వారా ఈ భూలోకం కలిగింది. ఇకపోతే ప్రియ దేవుని బిడ్డలారా, మానవుని యొక్క జీవితం కూడా చూస్తే మనిషి మొదట జంతువులతోనూ పశువులతోనూ జీవించి ఉండేవాడు. అయితే దేవుడు ఏం చేస్తాడంటే మనిషిని వాటి నుంచి వేరు చేసి మనిషికి ఒక చక్కనైనటువంటి సాటి అయిన సహాయాన్ని అందించి కుటుంబ వ్యవస్థను భూమి మీద ప్రవేశపెట్టినట్టుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకే దేవుని వాక్యంలో మనం ఏం చేస్తామంటే, పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి తన భార్యను హత్తుకునేటువంటి వాక్యం. కానీ కుటుంబ వ్యవస్థ కూడా ఏర్పాటు ద్వారానే దేవుడు చేస్తాడు. కనుక ఎట్లాగ దేవుడు తన కార్యాలు చేస్తున్నాడు చూసారా? కొన్ని వేరుపరచుట ద్వారా దేవుడు తన కార్యాలు జరిగిస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా మనం దేవుని వాక్యంలో చూసినట్లయితే ఆదికాండం 11వ అధ్యాయంలో బాబేలు గోపురం కట్టుకొని ప్రజలందరూ ఒక దగ్గర నివాసం చేద్దాం అనుకున్నారు.
అప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసా అండి? ఒక్క దగ్గరే ప్లాన్ చేసుకున్న వాళ్ళందరిలో మధ్యలో భాషలు తారుమారు చేశాడు. తద్వారా వాళ్ళందరూ ఏమయ్యారంటే వారి భాషలు చేంజ్ అయ్యేసరికి, వాళ్ళ భాషలు మారేసరికి, వేరైపోయేసరికి వారు అక్కడి నుంచి చెదరిపోయారంట. తద్వారా ఏమైంది? మానవునికి నష్టం జరగలేదు. దేవుడు ఈ సువిశాల ప్రపంచం అంతటిని కూడా అనుభవించే భాగ్యం మనిషికి ఇచ్చాడు. ఈరోజు మానవుని చేత భూమి అంతా నిందించబడింది. చూసారు, దేవుడు ఏదైనా కార్యం చేయాలనుకున్నప్పుడు ఆ కార్యంలో వేరుగా చేయుట ద్వారా, వేరు చేయుట ద్వారా, సపరేట్ చేయుట ద్వారా కార్యము జరిగినట్టుగా దేవుని వాక్యంలో చూస్తున్నాం. అలాగే మన జీవితంలో కూడా నీవు నేను ఆశిస్తున్న ఏ కార్యమైతే ఉందో ఆ కార్యం జరగాలంటే మనలో కూడా కొన్ని వేరు అవ్వాల్సినవి ఉన్నాయి. మొట్టమొదట ఏంటి వేరు అవ్వాలి అని మనం ఆలోచన చేస్తే ప్రియ దేవుని బిడ్డలారా, మనము పాపమునకు వేరుగా ఉండాలి. ఈ మాటకు వచ్చినట్లయితే పాపం నుంచి మనల్ని విడిపించాలని కదా యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకు మనిషిగా వచ్చి మనందరి కోసం ప్రాణం పెట్టాడు. అంటే మానవుడు పాపమునకు వేరుగా జీవించాలని, దేవుని కార్యం నా జీవితంలో జరగాలని ఎదురు చూస్తున్న ప్రియ దేవుని బిడ్డ, నువ్వు పాపము నుండి వేరుగా జీవిస్తున్నావా? కనుక మనం పాపంతో కలిసి జీవిస్తే, పాపాన్ని మనలో ఉంచుకుంటే దేవుని కార్యం జరగాలని ఆశపడడం కూడా మన తప్పు అవుతుంది. కనుక దేవుడిని నా జీవితంలో కార్యం జరగాలంటే చేయాలి అని ఆశపడినట్లయితే తప్పనిసరిగా మనం పాపానికి వేరుగా ఉండాలి. మనం దేవుని వాక్యంలో చూస్తాము, కీర్తనల గ్రంథం 1వ అధ్యాయంలో, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక. చూడండి, నిలవకూడదంట, వాళ్ళ దగ్గర కూర్చోకూడదంట, ఆ మార్గాన్ని వెళ్ళకూడదని కూడా దేవుడు. అంటే దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే మనం ఏమాత్రం కూడా పాపంతో కలిసి ఉండకూడదనే కదా. ఎప్పుడైతే మనం పాపంతో కలిసి ఉండకుండా వేరుగా సెపరేట్గా మన జీవితాన్ని గడుపుతామో, ఆ కిందనే ఒక మంచి వాక్యం దేవుడు మనకిచ్చాడు. ఏంటి అది? అతడు నీటి కాలువలన యోరన నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడంట. ఫలమిచ్చు చెట్టు వలె తన కాలమందు అంటే దాని అర్థం ఏంటంటే ఆయా సమయంలో ఏ సమయానికి ఏది జరగాలో దేవుడే స్వయాన నీ పక్షా నుండి నీ కార్యాలన్నీ జరిగిస్తాడు.
కనుక పాపం మనలో ఉంటే దేవుని కార్యం జరగదు, మనం అనుకుంటున్న కార్యాలు జరగవు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత తొందరగా వీలుంటే మనం ఆ పాపము నుండి బయటకు వచ్చి పాపానికి వేరై మన జీవితాన్ని గడిపినట్లయితే దేవుడు నీ కొరకు చేయవలసిన ప్రతి కార్యాన్ని ఆయనే జరిగిస్తాడు. ఇక రెండోదిగా మనం పట్ల దేవుడు తన కార్యాలు జరిగించాలని అంటే వాక్యంలో 2వ కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 14 వచనంలో ఏముందో మీకు తెలిసిన ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడేముందంటే మనము అవిశ్వాసులతో విజోడిగా ఉండకూడదు. అవిశ్వాసులతో విజోడుగా ఉండకూడదు, అనగా వారితో సహవాసము చేయకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, అవిశ్వాసులతో మనం సహవాసం చేస్తే ఏమవుతుంది? మన విశ్వాసం సన్నగిల్లిపోతుంది. అవిశ్వాసులను ప్రేమించాలి, అవిశ్వాసులతో స్నేహం చేయాలి. కానీ గమనించండి, ఆ మాటలో ఉన్న గొప్ప అర్థం ఏంటంటే సహవాసం. మనకు లోకంలో మాట ఉంది కదా, 6 మాసాలు వాడి వీడితో ఉంటే వీడు వాడవుతాడట. కనుక వారితో మనకు మంచి అవినాభావ సంబంధాలు ఉండొచ్చేమో, కానీ మన సహవాసం మాత్రం విశ్వాసులతోనూ దేవునితో ఉండాలి. కనుక మన సహవాసం అవిశ్వాసులతో ఉంటే ఆయన చేయవలసిన కార్యం జరగడం కష్టమవుతుంది. కనుక మన సహవాసం విశ్వాసులతో ఉండాలి, దేవునితో ఉండాలి. అప్పుడు తప్పనిసరిగా నువ్వు అనుకుంటున్న కార్యం జరుగుతుంది. ఇకపోతే దేవుని వాక్యంలోంచి మనం చూసుకున్నట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, గలతీ పత్రిక 4వ అధ్యాయము 9-10 వచనాల్లో ఏముందంటే, మీరు మూల పాఠములకు, ఈ లోక పద్ధతులకు, ఆచారములకు మీరు వేరుగా ఉండండి అంటారు. ప్రియులారా, మనలో చాలామంది దేవుణ్ణి విశ్వసించమని చెప్పుకుంటూ కూడా ఈ లోక మూల పాఠములకు, పద్ధతులకు, ఆచారాలకు, అక్కడ చాలా విషయాలు చెప్పాడు. ఏంటన్నాడంటే, మీరు దినములను, మాసములను, ఉత్సాహ కాలములను ఆచరించుటకు మీరు ఇష్టపడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని విశ్వసించిన మనము దేవుని పద్ధతి ఏంటో ఎరగాలి, దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవాలి. కానీ లోక పద్ధతులు, లోక ఆచారాలు, లోకానుసారమైనటువంటి పరిస్థితులు గుండా మనం నడుచుకుంటే మన జీవితంలో దేవుడి కార్యం జరుగుతుందంటారా? లేదు లేదు. దైవ కార్యం జరగాలంటే మనం లోక మూలపాఠాల ప్రకారంగా కాదు, దేవుడిచ్చిన వాక్య పద్ధతి ప్రకారం మనం నడుచుకుంటే దేవుడు చేయవలసిన కార్యం, లేక నువ్వు ఎదురు చూస్తున్న కార్యం నీ జీవితంలో, నా జీవితంలో జరుగు తీరుతుంది. కాబట్టి దైవ కార్యం జరగాలనుకుంటే మొదట్లో మనం చూసిన దేవుడు ఎట్లా కార్యాలు చేస్తాడో అన్నిటిని వేరు చేయటం ద్వారా దేవుడు తన కార్యాలు చేస్తాడు. మరి మన జీవితంలో పాపం నుండి వేరుగా ఉంటున్నామా?
లోక మూల పాఠాల నుంచి వేరుగా ఉంటున్నామా? అవిశ్వాసులతో మన సహవాసం వేరుగా ఉంటుందా? అలా వేరుగా ఉంచుకుని దేవునితో నీ బంధాన్ని గడిపినట్లయితే తప్పనిసరిగా దేవుడు నీవు ఎదురు చూస్తున్న కార్యము ఆయన చిత్తములో ఘనంగా నెరవేర్చబడి ఆయనలో నువ్వు సంతోషిస్తావు. దేవుడు ఈ మాటలు మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ఆమేన్.